South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
చాలామంది ప్రముఖులు, అఫ్ కోర్స్ మీరు ఏ ఎవరు మరణించినా కూడా మీరు వెళ్ళి చూడడం, వాళ్ళ పార్థివ దేహానికి నమస్కారం చేయడం లాంటివి చేయరు.
Yeah, correct.
You never go and you choose not to go actually.
Yeah,
Yeah, but ఆ థాట్ వచ్చిందా ఈ ఈ శాస్త్రి గారిని ఒకసారి వెళ్ళి కడసారి చూపులు చూసుకోవాలని?
no no no
Is it something you cannot?
See, నేను Amitabh Bachchan నాకు చాలా క్లోజ్. అండ్ ఆయన మదర్ పోయినప్పుడు అసలు నేను I'm the only guy I didn't message him. ఇంటికి వెళ్ళదు, హోల్ ఇండస్ట్రీ ఉంది ఇంట్లో you know. తర్వాత సెవెన్ డేస్ అయ్యాక, సెవెన్ ఎయిట్ డేస్ అయ్యాక వెళ్ళాను. వెళ్ళి కంప్లీట్గా టాపిక్ వదిలేసి ఫస్ట్ ఒక జోక్తో స్టార్ట్ చేశాను కాన్వర్సేషన్. అండ్ అండ్ నేను తెలుసు కాబట్టి you also won't expect, ఎందుకంటే I hate, అంటే నేను ఒక I I live in a fantasy world. Fantasy world అంటే ప్రపంచం అంతా చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎనీథింగ్ which causes ఒక ఒక కైండ్ ఆఫ్ ఏ ఒక ట్రాజడీ కానీ ఒక depression, as much as possible I want avoid it you know ఎస్కేపిజమే, but that is done consciously.
అది ఎస్కేపిజం కదా?
ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఎవరిని చూడను.
So hence it's not escapism. Yeah.
ఎందుకు చూడను అంటే hospital reminds me of the I mean the vulnerabilities of people, health, disease, ఇవన్నీ అవన్నీ గుర్తు తెచ్చుకోకుండా, గుర్తు రాకుండా నా నా ప్రపంచం నేను బతికేస్తే I will be happy అనేది. So I just want avoid that.
ఒక చాలా దారుణమైన క్వశ్చన్ అడగచ్చా?
Yeah
so ఎప్పుడైనా అంటే usually when you see people passing on and అటు అన్ అన్యాచురల్గా కోవిడ్లో అవి ఇవి వచ్చి వెళ్ళిపోయినప్పుడు ఒక థాట్ అందరికీ వస్తుంది, మనకేమన్నా అవుతే అని.
yeah yeah
అది ఎప్పుడైనా మీకు వస్తుంటుందా?
యా అంటే మనకి ఏమన్నా అయితే అంటే it's it's like this. Maybe I felt it, I would think only two times I felt I was going to die for sure you know ఒకటి నేను కాలేజ్ టైంలో నేను ఒక ఒక స్కూటర్, నేను వెనకాల సీట్లో ఉన్నా, ఒకడు నడుపుతున్నాడు. ఇది ఒక పాన్ షాప్ దగ్గర నుంచి ఒక లారీ ఆగుంది. ఆ వెనకాల నుంచి ముందుకు వచ్చేప్పుడు ఒక బస్సు సూపర్ స్పీడ్ వస్తున్నాడు. అండ్ ఈ కబుక్కుని బ్రేక్ వేసాడు, అంటే కన్ఫ్యూజ్ అయ్యి ఆడు ఆడు దాని స్టీరింగ్ తిప్పి ఆల్మోస్ట్ బస్సు పడిపోయినంత పని చేసింది అది. నేను విజయవాడలో ప్రైవేట్ బస్సులు చాలా ఫాస్ట్గా నడిపేవారు ఆ టైంలో. I was so sure I was going to die at that time you know కానీ then I used to remember that for many years. Even now I remember that. తర్వాత సెకండ్ టైం గోవిందా గోవిందా అందమా అందమా ఆ పాట తీస్తున్నప్పుడు ఒక ఫార్టీ ఫుట్ క్రేన్, అది నేను ఉన్నాను క్రేన్ పైన, అది వ్యాలీలోకి వెళ్తుంది ఇలా. దాన్ని ఆర్మ్ స్వింగ్ చేస్తే ఒక వ్యాలీలోకి వెళ్ళి ఫుల్ లోయ లోయ ఉంది. అది నేను ఆడు తిప్పాడు. తిప్పినప్పుడు ఏమైందంటే అదేంటంటే ఫార్టీ ఫుట్ క్రేన్ దాన్ని అసెంబుల్ చేసి గ్రౌండ్ అంతా అన్ఈవెన్గా ఉంటుంది, ఆ శాండ్ కరెక్ట్గా ఉండదు. సో అది తిప్పుతున్నప్పుడు జస్ట్ అలా లేచింది కొంచెం.
లెగిసి, అంటే అది మోషన్లో ఉంది కదా కంటిన్యూస్గా, ఇలా జరుగుతున్నప్పుడు అలా లేచి మళ్ళీ మళ్ళీ సెటిల్ అయింది. And it have taken just about ఒక హాఫ్ ఎ సెకండ్ డిలే, ఇంక ఇంకొంచెం లేచి ఉంటే అయిపోయి అయిపోయింది. And I could feel when it lifted you know no no I could feel and I was prepared to fall అక్కడి నుంచి you know So this yeah prepare to fall అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు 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 పడబోతుంది అని వచ్చేసింది అది.
You're close to death అని or possibility? You are prepared to fall.
And strangely both times I became calm. See, though I remembered it many times ఆ ఫీలింగ్, you know అంటే ఇప్పుడు when you're when you're facing the inevitable, అందరికీ అవుతుందా లేదా అని నేను అనుకోలే. Oh, this is how it's happen. I I just became calm you know So ఇప్పుడు ఏంటంటే, I mean, this both these incidents happen some thirty years back, twenty five thirty years back. ఇప్పుడు నేను అసలు because I seen so much, I experience so much in terms of my reading, my study of crime కానీ terrorism and the futility, Covid సిచ్యువేషనా లేకపోతే నైన్ ఎలెవెన్ అటాకా లేకపోతే ఇంకోటి ఏదో, whatever it is, and death is such a certainty, it I think it is even stupid to even think about it అనేది నా feeling.
You never worry.
No, not at all. ఎందుకంటే I I feel I I live every day and this మనకి ఇవాళ నేను హ్యాపీగా బతికినప్పుడు రేపు కోసం చూడాల్సిన ఇది లేదు, ఎల్లుండి కోసం చూడాల్సింది లేదు, because of that. So అప్పుడు ఏంటి డెత్ అంటే ఎందుకు భయపడతారు? Is it the is it the pain or is it the unknown element? ఏమవుతుంది తర్వాత? Actually nobody knows really what exactly there is, why they're scared of death. Pain అనేది వస్తుంది మామూలుగా, మీరు దెబ్బ తగిలినా పెయిన్ వస్తుంది, చాలా గట్టి దెబ్బ తగిలితే గట్టి పెయిన్ వస్తుంది, but that is not the reason you know Unknown element, it can be better, you don't know what happens actually. So the the unknown element అనేది అన్నీ జరుగుతాయి, మన డెత్కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నాం అంతే you know So I don't think about it in the context.
అది you don't think about.
I neither do I think nor I'm scared.
ఎందుకంటే చాలామంది యా ఇప్పుడున్న ఈ ఈ సిచ్యువేషన్లో అభిమానులు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కూడా అనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు, వేటూరు గారు పైనే ఉన్నారు, బాలు గారు పైనే ఉన్నారు, శాస్త్రి గారు నేను వచ్చేస్తున్నాను వెళ్ళిపోయారని. అలాంటి థాట్స్ వస్తాయి మీకు? శాస్త్రి గారు where has he gone, is he between us?
No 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 no. See, I mean, that is that is more or less the point. The very fact మనకి తెలీదు, nobody knows what happens after death. ఎవరి ఇమాజినేషన్లో వాళ్ళు రాయొచ్చు, హిందువులు స్వర్గం అనుకోవచ్చు, ఇంకోళ్ళు ఏదో జన్నత్ అనుకోవచ్చు, ఇంకోళ్ళు ఏదో హెవెన్ అనుకోవచ్చు, what ever నరకం అనుకోవచ్చు. At the point is, the truth is that no one knows.
మీరు పోయి వచ్చి ఆడ ఏమన్నా చెప్తే అథెంటిక్గా మీరు ఏం చేయొచ్చు, కానీ how does it make difference?
మధ్యలో శాస్త్రి గారికి మీకు, I mean forgive me if this is ఇది, కానీ మీకు శాస్త్రి గారికి మధ్య ఒక రిఫ్ట్ వచ్చిందని ఒక వినికిడి,
లిఫ్ట్ ఇదే
దట్ మీరు వారు ఒక ఒక యాంగిల్లో చూడలేకపోయారు
అదే యాంగిల్ చూడకపోవడం కాదు. I I my argument is we should not see it with any angle. ఒక వన్ పర్టికులర్ యాంగిల్ దేన్ని చూడకూడదు. You should be objective.
అనేది మీది.
Yeah, ఆయన చాలా చాలా ఈ యాంగిల్లోనే చూడాలి.
ఆయన యాంగిల్లో చూడాలి ప్లస్ ఈ యాంగిల్లోనే చూడాలి, రెండు రెండు విషయాలు.
Yeah
అది ఆ రెండు విషయాలు మీకు సెట్ అవ్వలేదు.
yeah because of that ఒక లాస్ట్ కాన్వర్జేషన్ నాతో నాకు ఆయనతో జరిగింది రఫ్లీ టూ ఇయర్స్ అయి ఉంటుంది. Not I'm not very sure time period. ఇప్పుడు రవితేజ ఆఫీస్ టాప్లో ఉంటుంది బిల్డింగ్లో, అదే బిల్డింగ్లో ఈయన ఉంటారు. నేను నా మెట్లేకి రవితేజ దగ్గరికి వెళ్తా ఉంటే నాకు మధ్యలో తన సన్ కలిసారు అన్నమాట. కలిసి ఇలాగా నాన్నగారు లోపల వెళ్ళారు కలవటానికి. ఆ టైంలో నాది ఏదో ఒక ఇది జరుగుతుంది, I think it's G S T, I'm not sure, ఏదో సమ్ కాంట్రవర్షియల్ ఎలిమెంట్ ఏదో జరుగుతుంది. దాని గురించి నాకు చెప్పారు, ఇలా రాము నువ్వు ఎలాంటి డైరెక్టర్వి ఏంటి ఇలాగ అది ఇది అని అని మాట్లాడుతూ ఉంటే శాస్త్రి గారు నా ట్వంటీ వన్ ఇయర్స్ నాకు ఉన్నప్పుడు మా ఫాదరు ఇంజనీరింగ్ కాలేజ్లో మీకు వాడు గొడవల్లో ఉన్నాడు అని ఒక లెటర్ రాశారు మా ఫాదర్కి, మా ప్రిన్సిపల్. మా ఫాదర్ దాన్ని అది చదివిన తర్వాత నాతో నేను చెప్తే తప్పితే తెలుసుకోలేనంత ఫూల్ నువ్వు అని నేను అనుకోవట్లేదు, కానీ జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని, మనకు ఆస్తులు లేవు, మనం చదువుకుని ఉద్యోగాలు వస్తే దాంతోనే బతకగలుగుతాం, ఈ ఇన్ఫర్మేషన్ ఒక్కటే ఇవ్వాలనుకున్నా, దీన్ని దీని మూలాన నువ్వు అసలు చేయొద్దు చేయకూడదని మాత్రం నేను చెప్పను, నేను ఎవరికి నీతులు చెప్పను అని చెప్పారు. సో నాకు ట్వంటీ వన్ ఇయర్స్ అప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఇంకొక థర్టీ ఇంకొక థర్టీ ఫైవ్ ఇయర్స్ అయ్యాక నాకు ఇలా మా ఇలా మా నాన్నకు అప్పుడే తెలిసింది నా గురించి.
మా నాన్న చెప్పింది
సో మీరు అర్థం చేసుకోవాల్సిందే, నేను ఏం చేసినా కాన్షియస్గా చేస్తా, నేను పిచ్చిగా చేయను, వడక తాగి చేయను, ఎవ్రీథింగ్ is a thought ఉంటుంది. నేను చేసిన దానికి కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది దాన్ని ఎదుర్కోవడానికి నా దగ్గర ధైర్యం ఉంది, మీన్స్ ఉంది, you know. So అందుకని దయచేసి ఎప్పుడు మీరు నాకు సలహా మాత్రం ఇవ్వద్దని చెప్పాను.
అనేసారా?
చెప్పాను, ఎందుకంటే నేను నాకు ఆ పేషెన్స్ పోయింది. ఇది కూడా చేస్తాను, నవ్వుతా నవ్వుతా చెప్పాను, ఏదైనా సీరియస్గా కాదు. ఇప్పుడు దయచేసి సలహా ఇవ్వద్దా అంటే మనం కలిస్తే ఏదో పాటో గీటో అది మాట్లాడదాం అని చెప్పాను. ఇది ఇది నా లాస్ట్ కాన్వర్సేషన్ ఆయనతో,
సో this was about కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం, three years back.
at least three years, I'm not very sure but yeah
Yeah, ఆ టైంలో యాక్చువల్లీ యా కొంచెం మీరు చేసే అంటే ఎపిసోడ్స్ కానీ మీరు మాట్లాడే మాటలు కానీ మనస్కరించలేదు చాలామంది.
చాలామందికి correct.
But what is surprising is వీళ్ళందరినీ నేను వదులుకోవాల్సి వస్తుంది, కోల్పోవాల్సి వస్తుంది అనే భయం కానీ ఆ జంకు కానీ మీలో కనిపించి మీరు ఎప్పుడు యూటర్న్ తీసుకోలేదు. You always stuck to your
yeah see ఇంకోటి ఏంటంటే ఒక సి ఒక ఇప్పుడు మీ మీరు కంటిన్యూస్గా మీ లైఫ్లో ఉన్నప్పుడు your mind space and your time are very limited. ఆ లిమిటేషన్లో మీకున్న ఇమీడియట్ ఫ్యాక్టర్స్ అనేవి ఫిల్ అవుతాయి కానీ you won't go back into the what happened long time back.
right.
So నా ప్రతి ఒక్కరికి ప్రయారిటీస్ వేరే ఉంటాయి కదా.
కానీ మీకు మూడు నాలుగు మైండ్లు ఉంటాయి కదా, ప్యారలల్ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది.
యా కరెక్టే. మూడు నాలుగు మైండ్స్ కూడా నాకు ఇప్పుడు ఇప్పుడు నాకు సరిపోదు.
అంటే ఇప్పుడు అది ఓహో, thank you very much, అదనమాట సంగతి.
యా
బట్
చాలాసార్లు ఒకటి అంటే it sounds rude in way, but the point is ఒక్కొక్కసారి మనం ఎవరో డెత్ గురించి వింటే ఆయన ఇంకా ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే మీ మైండ్లోంచి పోయారు కాబట్టి అది you know because you see ఇప్పుడు నేను ఎవరో నన్ను ఇరవై ఏళ్ళ నుంచి కలవలేదు అనుకున్నాను, అతనికి నేను ఉన్నా లేకపోయినా ఏం ఫరక పడుతుంది?
పోయారు కాబట్టి మనం వాళ్ళు పోయారు అనుకుంటాం. అవును,
Because out out of sight out of mind, and out of mind is equal to death ఆ పర్సన్ పర్స్పెక్టివ్.
సో అర్థమవుతుంది. బట్ ఇక్కడ విశేషం ఏంటంటే శాస్త్రి గారు భౌతికంగా వెళ్ళిపోయినా మీ ఆలోచనలో మాత్రం ఉండిపోయారు because of
yeah ఆయన సాంగ్స్.
ఆయన పాటల వల్ల.
Yeah because that's that that is art.
So that is more fascinating, that's art.
Yeah art is only thing which remains in in life.
ఆయన మీకు రాసిన పాటలేనా, వేరే ఇతర సినిమాల్లో రాసిన పాటలు మీకు?
No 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 ఇప్పుడు నా నా మోస్ట్ నా మోస్ట్ ఫేవరెట్ సాంగ్స్ ఆయన వేరే వాళ్ళకి రాసినాయి.
ఇప్పుడు బలపం పట్టి భామ బళ్ళో ఆఫ్ కోర్స్ is.